మిషన్స్ దీంట్లో మార్చుకోవడానికి, హోల్స్ మార్చుకోవడానికి
Once by chance you attempt and he saw the result of twenty thousand tonnage per acre.
ఒక ఎకరానికి ఎంత మనం fertilizer వేయాల్సి ఉంటుంది, ఎంత సీడ్ పోయాల్సి ఉంటుంది?
This time we cannot contact you
seed ఎంతనా పోసుకోవచ్చు ఎకరాన్ని బట్టి.
and And secondly, I am also charging same two thousand, you are also charging same
అంటే దాని వరుసల పద్ధతిలో వెళ్ళిపోతా
ఆ, మీరు సెవెన్ ఇంచ్ పెడతారా, నైన్ ఇంచ్ పెడతారా, కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని రకాలు పెడతారు.
two thousand. So then question is what
Thirty inches thirty six inches maximum cotton.
అది రో టు రో మీరు పెట్టేది, seed to seed
Seed to seed maximum ఐదు inches compulsory,
seed save is easier. You can directly save in the seed.
five.
five six compulsory.
Normal regular practice ఎట్లా అంటే మొక్కకి మొక్కకి మధ్య air కూడా ఫ్లో కావాలి కాబట్టి seven inches to nine inches preferable తీసుకుంటారు.
Next ten acres also, ten acres twenty acres, one acres
ఫైవ్ ఇంచెస్ అయితే దగ్గరకు అయిపోయి ఎయిర్ కూలింగ్ అనేది తగ్గిపోయి జర్మినేషన్లో ప్రాబ్లం అవుతుంది.
I will also get a
అదే రెగ్యులర్ వర్షాధారంగా వేసుకున్న పంటలు ఏదైతే
సో నార్మల్గా
And second thing is, into this, all crops will grow at equal
cotton దగ్గర అయితే ప్రాంతంలో ప్రయత్నమే చేస్తారు. వాటి గురించి మనం మాత్రమే వన్ ఫీట్
సో పెట్టుకోవచ్చు మనం four inch కూడా పెట్టుకోవచ్చు,
So there is no uneven growth.
problem ఆ రకమైన సెటప్
So if it is a one twenty cycle, so one twenty cycle each corn each corn will
setup అయితే ఉంది మన దగ్గర. అయితే ట్రాక్టర్ కిందికి పోవచ్చు, దీంట్లో ఫ్యాన్ ఉంటుంది, అది తిరుగుతుంది. దీంట్లో ప్రెషర్ సెట్ చేసుకుంటాం మనము.
ఓకే.
ఆ pressure అనేది ఈ walls through seeding ఛాంబర్లోకి వస్తుంది.
so that maximum grains will come. That is the reason more yield. Why the more yield is because all crop will grow at equal
seeding ఛాంబర్లోకి వస్తుంది. అక్కడ disc ఉంటుంది, ఇట్లాంటి డిస్క్ ఉంటుంది.
Whichever is coming through this machine,
ఇది ఏం చేస్తుంది అంటే ఆ vacuum
percentage is very
all grains will become
వచ్చినప్పుడు దీని లోపల ఉన్న సీడ్ని వన్ బై వన్ సర్క్ చేస్తూ ఉంటుంది.
సర్క్యులేషన్
సర్క్యులేషన్లో గుంజి పట్టుకుంటుంది. ఒక టెన్ పర్సెంట్ లోపలికి, ఫైవ్ పర్సెంట్ బయటికి ఉంటుంది, నైంటీ పర్సెంట్ బయటికి ఉంటుంది. అది కిందికి రాగానే అక్కడ ఒక బ్లేడ్ టైప్ ఉంటుంది, దీన్ని నెట్టేస్తుంది కిందికి. సో ఒకటే సీడ్ పడుతుంది.
వన్ బై వన్ ఒక సీడ్ మాత్రమే పడుతుంది.
అది కూడా మనం సెవెన్ ఇంచ్ మళ్ళీ సెవెన్ ఇంచ్ ఈక్వల్, మనం టేప్ పెట్టి కొలిసినా కూడా ఈక్వల్ వస్తుంది.
అయితే దీని ద్వారా మనకు విత్తనం సేవ్ అవుతుంది, వేయాల్సిన ఫర్టిలైజర్ ఏదైతే ఉందో అది కరెక్ట్ కన్జ్యూమ్లో పడుతుంది.
విత్తనం కరెక్ట్ కన్స్యూమ్లో పడుతుంది. ఫర్టిలైజర్ ఎక్కువ పడ్డ సీడ్ మాడిపోతుంది, తక్కువ పడితే కూడా గ్రోతింగ్ సరిగ్గా రాదు.
Yeah, service is agriculture itself there is a dealer
ఇప్పుడు మనకు ఆరు లక్షలలో రైతు మనం తీసుకోవాలనుకుంటే థర్టీ పర్సెంట్ మన దగ్గర డబ్బులు ఉంటే మిగతాది లోన్
ఎస్, మనం లోన్ లోన్ ఫెసిలిటీస్కి వెళ్ళొచ్చు.
ఈ కంపెనీ ఏంటంటే
Maschio Gaspardo Italian company, Italian company for Indian farmers, the best quality.
ఎక్కడ ఉంది ఈ బ్రాంచ్?
ఇక్కడ మనకు తెలంగాణలో పన్నెండు బ్రాంచెస్ ఉన్నాయి. కరీంనగర్లో డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు. సో మెయిన్ ఇక్కడ దీన్ని ఆర్గనైజ్ చేసేది నల్గొండలో నెక్స్ట్ మంత్ అపాయింట్ అయింది.
నల్గొండలో ఏమైనా ఉందా?
సో ఇక్కడ మహేంద్ర మహేంద్ర షోరూమ్ ఉంది కదా, దాని పక్కనే తీసుకున్నాము.
ఎందుకంటే మన నల్గొండ ప్రాంతం నల్గొండ ప్రాంతం అంతా కూడా దరిదాపు మెట్ట ప్రాంతమే ఎక్కువ. అంటే ఇది ఇక్కడ వేసేది ఏంటంటే ఎక్కువ కాటన్, రెడ్ గ్రాము ఇట్లాంటి పంటలు మాత్రమే ఎక్కువ వేస్తూ ఉంటారు. వాటికి ఎక్కువ యూజ్ అవుతుంది.
ఎక్కువ యూజ్ అవుతుంది,
నాలుగు సార్లు వస్తుంది.
నాలుగు సార్లు వస్తుంది. మరి గ్యాప్ ఎక్కువ కావాలంటే ఒకటి రిమూవ్ చేసుకోవచ్చు మనం. మొత్తం మాన్యువల్ ఫిట్టింగే ఉంటుంది, దీంట్లో ఏముండదు.
మిగతా మిగతా అంతా నార్మల్ రైతు చేసుకునేటట్టు. మీ విజిటింగ్ కార్డు.
కావాలంటే ఒకటి ఓపెన్ చేయాలి ఏదైనా ఒకటి. అగో అట్లా సీడ్స్ పడిపోయినాయి. ఆ, ఇక్కడ రండి.
తిరుగుతున్నప్పుడు వస్తాయి.
ఆ, అక్కడ ఒక నైఫ్ లెక్క ఉంది కదా పైన, అది కట్ చేస్తుంటుంది, ఒక్కొక్కటిని కింద పడుతుంటుంది.
ఆ డిస్కులు తిరిగేది వీలే. ఈ వీలే తిరుగుతూనే డిస్క్ వీలే తిరుగుతాయి. మెకానిక్ ఆ వీల్ తిరిగితే తిరుగుతారు.
వీళ్ళు తిరుగుతా ఉంటే అది
డిస్క్
స్పాన్సర్ మనం కాదు,
తిరుగుతూ
తిరుగుతూ ఉంటుంది, ఇక్కడ ముందుకు వెళ్తా ఉంటుంది.
వీలు డీలర్షిప్ వాళ్ళు.
ఇది ఒకటో రెండో ఉన్నాయి మనం.